YS Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కొంతమంది వైకాపా నాయకులు, కొంతమంది వైకాపా నేతలు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని శాఖల్లో భారీగా అవినీతికి, అవకతవకలకి పాల్పడ్డారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ycp నాయకులు తిన్నటువంటి అవినీతి సొమ్మును కక్కించేటువంటి ప్రయత్నం చేస్తుందని, అందులో భాగంగానే కలియుగ ప్రత్యక్ష దైవం, అలాగే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ శ్రీవారిని కూడా ఈ వైకాపా నేతలు వదిలిపెట్టలేదని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దోచేశారని, ఈ దోచేసినటువంటి సొమ్మును ఇప్పుడు కూటమి ప్రభుత్వం కక్కించేటువంటి ప్రయత్నం చేస్తుందన్నలాగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో, ఇంతకీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ ఏ ycp నేతలు, ycp నాయకులు అవినీతి సొమ్మును తిన్నారు, తిరుమలను దోచేశారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే.
నమస్తే అండి.
మేడం, గతంలో వైకాపా నాయకులు కొంతమంది తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా వదలకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో భారీగా అవినీతికి, అవకతవకలకి పాల్పడినట్లుగా, అసలు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దోచేసినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇంతకీ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దోచేసిన వారిలో ఎవరెవరు ఉన్నారు? అసలు ఏ ఏ శాఖల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో భారీగా అవినీతి జరిగింది, అవకతవకలు జరిగాయంటే ఏం చెప్తారు?
అంటే మీరు కొంతమంది అన్నారు, కొంతమంది కాదు, అసలు ఎవరు చెయ్యలేదు అనేదానికి మనం ఇప్పుడు లెక్కలు చూడాలి. అంటే లెక్క పెట్టాలి. వీళ్ళు చేశారు అసలు ఖచ్చితంగా.
కాదేది అవినీతికి అనర్హం అంటారా?
అసలు తిరుమలలో అయితే మీరు పైనుంచి కింద వరకు ప్రతి ఒక్కడు అవినీతి చేశాడండి. ఏ శాఖ తీసుకోండి, అటు వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ఇటు కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఇటు ధర్మారెడ్డి కావచ్చు, అసలు ఏ డిపార్ట్మెంట్ తీసుకోండి, ఏ శాఖ తీసుకోండి. ఇప్పుడు మీకు ఆ రవికుమార్ ఎవడో డాలర్లు తినేశాడు చూడండి, విదేశీ మార్గం అది తినేశాడు. సో ఇక్కడ ఎవ్వరు తినలేదు అనేదానికి మీకు అసలు అనుమానమే లేదు. ప్రతి ఒక్కళ్ళు తినేస్తున్నారు. అంటే తినేశారు, తినేస్తున్నారు కాదు, ఆ తినేసిన దానికి ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు తీస్తున్నారు. మనం గతంలో చెప్పుకున్నట్టుగా మీరు ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే, వైవి సుబ్బారెడ్డి గారు తన హయాంలో 4 లక్షల మందికి బ్రేక్ దర్శనం ఇప్పించట 5 ఏళ్లలో. 4 లక్షల మంది అంటే ఎంత డబ్బులు తినేసి ఉంటాడు? 300 టికెట్లు కూడా ఎంతో ఎంతో మందికి ఇప్పించట ఆయన. అంటే బ్రేక్ దర్శనాలో పక్క, ఇదో పక్క, నీ జేబులోకి ఎంత వెళ్ళింది? ఇంచుమించు 2,000 to 3,000 per day.
ఈ 300 టికెట్లది 2000 నుంచి 3000 అంటే మీరు జస్ట్ ఇమాజిన్ ఆయన హయాంలో ఎంతమంది వెళ్ళుంటారు. ఇంకా మన రోజా గారు చెప్పక్కర్లేదు కదా, అంటే ఆవిడ దాంట్లో కూడా ఇది చేరుతుందన్నమాట. అంటే ఎవడికి వాడు తన కులానికి సంబంధించిన వాళ్ళని లేదు తనకి కావాల్సిన వాళ్ళని ఆవిడ తెచ్చుకుంది అని మనకు తెలుస్తుంది. అంటే వాళ్ళకి ఇప్పించింది ఆవిడ, తర్వాత పెద్దిరెడ్డి, ప్రముఖులందరూ కూడా అంటే కూడబలుక్కుని చేసినట్టుగా చేశారండి. కరుణాకర్ రెడ్డి అయితే ఇంజనీరింగ్ పనుల్లో ఎంత తినేశాడో మీకు తెలుసు. ఆయన అంటే టెండర్లు పిలవకుండా, అంటే వాళ్ళు పెడతారు కదా ఇది కొత్తగా వీటిని మనం కూల్చాలా లేదంటే ఈ శ్రీ గోవిందరాజస్వామి కోదండరామస్వామి గెస్ట్ హౌస్లు ఉన్నాయి కదా, వాటిని అంటే అనుమతి తీసుకోకుండా వాటిని మరమ్మతులు చేస్తే సరిపోయే వాటిని కూల్చేసి 90 కోట్లు ఖర్చు పెట్టి శ్రీపదమును ఇంకేదో పేరుతో 2 కట్టించడానికి ప్రయత్నించాడు ఆయన. వీళ్ళు ఇష్టానికి నిర్ణయాలు తీసుకున్నారు. అది ఇప్పుడు యాక్చువల్గా మీకు తిరుమలలో ఏదైనా ఒకటి ముట్టుకోవాలంటే కూడా పర్మిషన్ ఉండాలి కదా, పాలక మండలి అనుమతి తప్పనిసరి. అంటే వీళ్ళ సొంత జాగీర్లాగా చేశారు వీళ్ళు. తర్వాత ఏదో కొత్త ఆలయాలు కడతామని చెప్పి ఒక ఆలయం కట్టాలి అని దానికి నిధులు మంజూరు చేసేసి, తర్వాత ఆలయ పునరుద్ధరణ పనులు అని చెప్పి 25 లక్షలు 35 లక్షలు ఇష్టానికి, అంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వాళ్ళు ఎక్కువ ఇచ్చేసుకున్నారు. అంటే అసలు అవసరం లేకపోయినా కూడా వాళ్ళు సొమ్ము వాళ్ళు తినేశారనమాట, శాంక్షన్ చేసినట్టే చేసి. ఇలా మీరు అసలు ఏది తీసుకోండి అంటే మీరు ఇది కాదు అని చెప్పడానికి లేదు మీకు. అటు ఇంజనీరింగ్ పనులు కావచ్చు, ఇంకా అసలు ఈ లడ్డు తయారీలో కావచ్చు, మనకి అక్కడ ప్రసాదాల తయారీలో కావచ్చు, యాలకులు, జీడిపప్పు, సుగంధ ద్రవ్యాలు కావచ్చు, బియ్యం కావచ్చు, లేదు నిత్యాన్నదానానికి బియ్యం కావచ్చు. అసలు అప్పుడు నిత్యాన్నదానం ఎలా ఉండిందండి వాళ్ళ హయాంలో? తినగలిగాము అసలు ఆ భోజనం? సన్న బియ్యం పెట్టకుండా వాళ్ళు ఎంత దారుణం అసలు. మీరు ఈవెన్ లడ్డూ కల్తీ మీకు తెలుసు. అసలు జీడిపప్పు అయితే వాళ్ళు పిలిచే టెండర్లు ఒకటి, వీళ్ళు తీసుకునేది యాక్సెప్ట్ చేసేది అంటే ద్వితీయ శ్రేణి ఉంటుంది కదా, క్వాలిటీ తక్కువ ఉండేదాన్ని యాక్సెప్ట్ చేసి రేటు మాత్రం అది చెప్తారనమాట. చక్కెర కూడా అట ఎక్కువ రేటు ఉన్నప్పుడు ఎక్కువ కొంటారట, తక్కువ రేటు ఉన్నప్పుడు 2 నెలలకే కొనేవాళ్ళట. అంటే ఇలా అంటే వాళ్ళు అసలు ఏది ఎలాగ డబ్బులు పిండుకోవాలి అనే దాంట్లో వాళ్ళు ఎక్స్పర్ట్స్ అన్నమాట. అంటే మొత్తం దేవుడికి సంబంధించిన ప్రతి ఒక్క కైంకర్యాల విషయంలోనూ, అంటే స్వామికి చేసే కైంకర్యాలలో అంటే ఎక్కడెక్కడ డబ్బులు అవసరం ఉంటుందో అక్కడంతా, అంటే కొనాల్సిన చోటంతా కూడా నాసిరకం కొనడం. మరి ఎలాగండి అసలు? అసలు ఇదేంటిది అంటే మీరు దేవుడు మరి నిద్రపోతున్నాడా, దేవుడు వెళ్ళిపోయాడా అక్కడి నుంచి, కొండ మించి పారిపోయాడా ycp హయాంలో అనిపిస్తుంది. లడ్డూ కల్తీ చెప్పక్కర్లే, మనకు తెలుసు అది. ఇప్పుడు లడ్డూ కల్తీ, లడ్డూ అప్పటికి ఇప్పటికీ ఎంత తేడా ఉందో ప్రతి ఒక్కళ్ళు నోటీస్ చేస్తున్నారు. అసలు వాళ్ళు చెయ్యంది లేదండి, వాళ్ళకి అవకాశం లేదు కానీ లేకపోతే మొత్తం తిరుమల చుట్ట చుట్టుకుని ఇంటికి తీసుకెళ్ళిపోయేవాళ్ళు. అవకాశం దొరకలా.
అంటే ఇంకా ఎన్ని చేశారో మనకు తెలుసు. ఆభరణాల విషయంలో ఏం జరిగిందో, నకిలీ పెట్టేశారని కూడా విన్నాం మనం. ఆభరణాలు మాయమైపోయాయి. ఇదివరకు కనీసం ఆ డాలర్ శేషాద్రి ఎవడో ఉండేవాడు. ఆయన ఉన్నప్పుడు ఆయనకు తెలుసు స్వామివారికి ఎప్పుడెప్పుడు ఏమేమి పెట్టాలి, ఏమేమి చేయాలి, ఆయన ఒక్కడికే తెలుసు. అందుకే ఆయనకు అంత ఇంపార్టెన్స్ ఉండేది. ఇప్పుడు ఆయన కూడా లేడు. మరి అసలు ఏం చేస్తున్నారు, ఎవరు స్వామివారికి నగలు పెడుతున్నారు, అంటే గతంలో ఎవరు పెట్టారు, అసలు ఏంటి పరిస్థితి అనేది కూడా మనకు తెలియదు. సో అసలు అక్కడ ఎంత సొమ్ము ఉంది, ఎంత సొమ్ము కాజేశారు, అసలు లెక్కపత్రాలు ఉన్నాయా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం మొత్తం స్వామికి సంబంధించిన మొత్తం ఆస్తి వివరాలంతా కూడా వెల్లడిస్తే బాగుంటుంది, దాని మీద ఒక వివరాలంతా కూడా. తర్వాత ఈ తప్పులు చేసిన వీళ్ళందరి మీద కూడా చర్యలు ఒకటే సరిపోవండి, వాళ్ళందరినీ ముందు జైల్లో వేసేయాలి. ఎవరిని, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, మీకు తెలుసు వైవి సుబ్బారెడ్డి భార్య కూడా ఏవో చేసిందంటారు అక్కడ. తర్వాత కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, రోజా, పెద్దిరెడ్డి, ఇంకెవరండి ఇంకా వరుసగా. ఇప్పుడు అతను విజిలెన్స్ని అతను మేనేజ్ చేద్దాం అనుకున్నాడు కదా, ఈ డాలర్లు తీసేసుకున్నవాడు, అంటే విదేశీ సొమ్ము వస్తుంది కదా అందులో వేస్తారు. అది యాక్చువల్గా బిగినింగ్లోనే వీళ్ళందరూ తినేశారనమాట. ఆ పట్టుబడినప్పుడు తినేసి విజిలెన్స్ వాళ్ళని వాళ్ళు మేనేజ్ చేద్దాం అనుకున్నారు, వాళ్ళు ఒప్పుకోలే. అందుకని ఇవాళ దీని మీద మొత్తం నడుస్తుందండి. తిరుమలకి సంబంధించి ఎవడెవడు ఏమేమి తిన్నాడు, ఏమేమి కక్కించాలి అనే దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది.
ఓకే అండి, thank you so much.